హాయ్ అండి, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో మేమైతే మా స్వామి మాలేసుకున్నారు. అలాగే ఈరోజు మేము ఒత్తులు కాల్చుకోవడం మా ఇంట్లో ఎలా కాల్చుకున్నామో ఏంటో ఒకసారి మీకు చూపిద్దామని ఈరోజు నేను వీడియో చేశానండి. అలాగే మా జనగాంలో అయ్యప్ప టెంపుల్ కూడా వెళ్ళాము, చూపిస్తా గుడి. మా స్వామి అయితే ఇందాక ఒత్తులు ముట్టించినప్పుడు మాత్రం నేను వీడియో మర్చిపోయానండి, అందుకే ఊరికే దండం పెట్టుకుంటున్నారు.
ఇందులోకి రెండు ఒత్తులు తీయండి. ఏం చేసి
నాకు ఇంట్లో బిజీగా ఇంట్లో పనులు చాలా ఉన్నాయండి. అందువల్ల నేను తులసమ్మ దగ్గర ఎప్పుడైనా పెద్దగా పూలతో డెకరేషన్ చేసేదాన్నండి. ఈసారి అయితే నేను ఇంట్లో ఉన్న గులాబీలతో కొన్ని చామంతులతో చేశానండి. చాలా ఉన్నాయి పువ్వులు, కానీ నాకు టైం లేకుండా అప్పటికే కొంచెం లేట్ అయిందండి. ఏదో ఉన్న వాటితోనే ఉన్న టైంలోనే ఇలా సెట్ చేసుకున్నానండి. చేసుకొని నేను ఇప్పుడు మా టెర్రస్ గార్డెన్లో నాకు ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు దగ్గర కూడా ఒత్తులు కాలుస్తాను చూడండి. పైన ఉసిరి చెట్టు దగ్గరికి అయితే వచ్చి ఒత్తులైతే కాల్చుకుంటున్నానండి. బంతి పూలు కూడా పక్కనే చెట్లకు వెళ్ళినాయండి. బంతి కొమ్మ కూడా పెట్టుకున్నానండి ఉసిరి చెట్టు దగ్గర. పైన ఎంత హాయిగా ఉందంటే చాలా హాయిగా ఉందండి, చల్లగా ఉంది, కూల్గా ఉంది,
మా ఇంట్లో అయ్యప్ప స్వామి పూజా విధానం. మా ఇంట్లో అయ్యప్ప స్వామి
మంచిగా అనిపించిందండి.
ఎంత అందంగా ఉన్నాడో అయ్యప్ప స్వామి. ఇది 30 సంవత్సరాల కింది ఫోటో. అందుకే మా ఈ అయ్యప్ప స్వామి ఫోటోని ఎప్పుడూ పెట్టుకుంటామండి. మాకు ఒక సెంటిమెంట్. ఫోటోని మాత్రం మేము మార్చమండి అయ్యప్ప స్వామి ఫోటో.
ఈరోజు మా అమ్మకు కూడా రోజు పూజ చేస్తాను, మా అమ్మకు దీపము. కానీ అట్లా నాకు ఈరోజు మా అమ్మని చూపించాలనిపించింది మీ అందరు. మా అమ్మ నాన్న. ఇది ఎంట్రన్స్ గజస్తంభం అయ్యప్ప స్వామి టెంపుల్. ఇది అయ్యప్ప చుట్టూ ప్రాంగణం. అందరూ కార్తీక మాసం మొత్తం అయ్యప్ప స్వామి టెంపుల్లో మొత్తం అయ్యప్పలే ఉంటారు. శివాలయం.
నవగ్రహాలు, గణపతి. ఇక్కడ బ్యాక్ సైడ్ వంటలు చేస్తారు స్వాములకి. భిక్షలు ప్రతిరోజు భిక్షలు పెడతారు. మొన్నటి నుండి స్టార్ట్ అయింది ఇక్కడ భిక్షలు. చాలా బాగుంటుందండి. అందరు టీలు తాగుతున్నారు స్వాములంతా.
బీరకాయలు, పప్పులు.
బీరకాయలు, సొరకాయలు,
పప్పులు.
వాళ్ళు లైన్లు ఉన్న వీడియో తీసుకుంటారా?
ఎవరు లేరు స్వామి, నేనే యూట్యూబ్లో పెట్టుకుంటున్నా.
సొరకాయ పప్పు, బీరకాయ టమాటా,
రీల్స్ చేసి పెడతారా?
ఆహా
రీల్స్ చేసి పెడతారా?
సాంబారు, పెరుగు, పాపడు.
ఆహా. ఎప్పటి నుండి స్టార్ట్ అయింది స్వామి భిక్షలు?
నిన్న
నిన్నటి
13వ తారీఖు నుండి
13 నుండి స్టార్ట్,
13 తారీఖు. ఆహా.
ఈరోజు 15, 3 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు పెడతారు? 2 మంత్సా?
45 రోజులు.
41 రోజు.
41 రోజు. ఎప్పుడైనా 41 రోజు.
13 స్టార్ట్ అయింది, 27 బంద్. అంతే పెట్టుకునే
13 స్టార్ట్.
ఎవరు వచ్చినా అయ్యప్పలు ఆహ్వానం అందరికి.
అంతే. 13 స్టార్ట్, 27 బంద్. జనవరి 27,
రైట్.
డిసెంబర్ 27 బంద్.
జనవరి 27.
డిసెంబర్ 27 బంద్. నేను పోయే డేటు నాకే.
నాగులయ్య. భిక్షలు కూడా చాలా బాగుంటాయండి, టేస్టీగా చేస్తారు స్వాములకి. అసలు ఎంతమంది స్వాములు ఎక్కడి నుండి వచ్చినా కూడా ఇక్కడ భోజనానికైతే ఇబ్బంది ఉండదు. అమ్మవారు అయ్యప్ప స్వామి టెంపుల్లో అయ్యప్ప స్వామికి ఒత్తులు వెలిగించాను.
స్వాములైతే 12 గంటలకు భిక్ష చేస్తారండి. ఎంతమంది స్వాములు వచ్చినా భిక్ష మాత్రం లేదని మాత్రం చెప్పరండి. టెంపుల్లో ప్రతి ఒక్కరికి భిక్ష ఉంటుందండి. చాలా బాగా చేస్తారండి. మంచి రుచిగా శుభ్రంగా నీట్గా చేసి పెడతారండి. వంటలు విస్తార్లో వడ్డించే వరకు మంచిగా భజనలు అన్నీ చెప్తారండి. మధ్యాహ్నం 12:30కి అట్లా స్టార్ట్ అవుతాయి. ఎన్ని బ్యాచ్లు అయితే అంతమంది భోజనాలు చేస్తారండి. 2:30కి మాత్రం క్లోజ్ అవుతుంది భోజనాలు. 2:30 అయిపోయినా ఎవరన్నా స్వాములు వేరే ఊరు నుండి అట్లా ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకు కూడా భిక్ష మాత్రం తప్పకుండా చేసి మాత్రం వండి పెడతారు. అందరూ మంచి ఆకలి మీద ఉంటారు కదండి స్వాములు, పాపం ఆకలితోనే అందరూ తింటున్నారు. పప్పు, పచ్చడి, వంకాయ టమాటా, పాపడు, మజ్జిగ అన్నీ చాలా బాగా చేస్తారండి.
మా అయ్యప్ప టెంపుల్ ప్రధాన అర్చకుడు రాజుస్వామి అయ్యప్పను ప్రతిరోజు చాలా బాగా అలంకరిస్తాడు. అసలు చూడడానికే కళ్ళు సరిపోవన్నట్టుగా తయారు చేస్తారు. చాలా చక్కగా అసలు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా తయారు చేస్తారు ఇక్కడ అర్చకులు. ప్రధాన అర్చకుడు అయితే రాజుస్వామి. రాజుస్వామి మాటలతో మన అయ్యప్ప గురించి మాట్లాడతారు. చెప్పండి స్వామి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
మన బాణాపుర శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయం కార్తీక మార్గశిర మాసాలలో స్వామివారి భక్తులు స్వామివారి యొక్క దీక్ష తీసుకొని అచంచలమైనటువంటి విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క చరణములపైన విశేషమైనటువంటి చిత్తమును ఉంచి స్వామివారి యొక్క దీక్ష తీసుకొని స్వామివారి యొక్క ఇరుముడి కట్టుకొని శబరియాత్ర చేసి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములకు పాత్రలు అవుతారు. ముఖ్యంగా మన జనగామ జిల్లా బాణాపురంలో శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారు మన జనగామ జిల్లా శ్రీ బాణాపురం అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయంలో కార్తీక మార్గశిర మాసాలలో జనగామ చుట్టుపక్కల గ్రామాల నుంచి అయ్యప్ప స్వాములు దాదాపుగా 700 నుంచి 800 మంది స్వాములు దీక్ష తీసుకొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్వామివార్ల యొక్క అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నటువంటి స్వాముల యొక్క సౌకర్యార్థం మన దేవాలయంలో కమిటీ సభ్యులు వారికి కావలసినటువంటి స్నాన సౌకర్యార్థము, అదేవిధంగా అన్నదాన కైంకర్యార్థము, అన్నదానము, పూజా కైంకర్యార్థము, పూజా మండపాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. స్వామివారి యొక్క దీక్షలో అచంచలమైనటువంటి భక్తితో చాలా మంది స్వాములు ఈ దేవాలయానికి విచ్చేస్తారు. స్వామివారు విశేషించి చాలా మహిమాన్వితమైనటువంటి శక్తివంతమైనటువంటి దైవము మన బాణాపుర శ్రీధర్మశాస్త్ర వారు.
శాస్త్ర అయ్యప్ప.
కొలిచిన వారికి కొంగు బంగారు దైవం, కళ్యాణం కాంక్షించే వారికి కళ్యాణం, సంతానం కాంక్షించే వారికి సంతానం, సౌభాగ్యం కాంక్షించే వారికి సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటి విశేషమైనటువంటి దైవం మన బాణాపుర శ్రీధర్మశాస్త్ర వారు. ఈ స్వామివారిని నమ్మి కొలిచిన వారు అందరూ కూడా ఆయురారోగ్యాదులతో, అష్టైశ్వర్యాదులతో, భోగభాగ్యాదులతో విలసిల్లుతూ ఉన్నారు. అలా భక్తులు ఒకరికొకరు స్వామివారి యొక్క మహిమలు చెప్పుకుంటూ ప్రతి సంవత్సరం స్వామివారి యొక్క దీక్షలు తీసుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులవుతూ ఉన్నారు. అదేవిధంగా స్వామి దీక్ష తీసుకున్నటువంటి అయ్యప్ప స్వాములందరి కోసమై మన జనగామ అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయంలో నవంబరు 10వ తారీఖు నుంచి మొదలుకుంటే దాదాపుగా జనవరి 10వ తారీఖు వరకు అందరికీ అన్నప్రసాద వితరణ ఉంటుంది. మధ్యాహ్నం భిక్ష 12 గంటల నుంచి 3 గంటల వరకు ఎక్కడి నుంచి వచ్చినా కూడా స్వాములందరికీ ఇక్కడ అన్నప్రసాద వితరణ ఉంటుంది. అదేవిధంగా జనగామలో పడి పూజలు జరిగిన స్వాములు చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి స్వాములందరికీ కూడా అల్పాహార ప్రసాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా విశేషంగా ఎంతో మహావైభవోపేతంగా ఇక్కడ పూజాధికారులు నిర్వర్తిస్తాం. ప్రతి కార్తీక బుధవారానికి, కార్తీక పౌర్ణమికి స్వామివారికి విశేష పూజలు, విశేష అలంకారాలు నిర్వర్తించి భక్తులకి ఇక్కడ విశేషమైనటువంటి పూజా కైంకర్యాదులు నిర్వహించడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామి హరిహర సుతనే.
శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. Thank you స్వామి. రాజు స్వామి చాలా బాగా చేస్తారు పూజలు.
నేను అయ్యప్ప గుడి నుండి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్లో శివాలయం కూడా ఉంటుంది. శివునికి అభిషేకం చేసుకున్నాను. ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఒత్తులు కాలుస్తున్నాను. ఆంజనేయ స్వామి గుడి ఆచారి గారు తను. నేనైతే ఇక్కడ రావి చెట్టు ఉంటుందండి, చాలా ఏండ్ల నుండి ఉంటుంది. ఒక 50-60 ఇయర్స్ ఉంటుందండి రావి చెట్టుకి ఏజ్.
ఇక్కడ ఈ రావి చెట్టుకు ఒక 50-60 ఇయర్స్ కంటే ఎక్కువనే ఉంటుందండి.
ఈ చెట్టు మళ్ళీ పక్కనే వేప చెట్టు కూడా ఉంటుందండి.
ఈ చెట్టు కిందనే ఒత్తులు కూడా కాల్చుకుంటున్నాను. ఆంజనేయ స్వామి గుడేమో పక్కనే ఉంది.
ఇప్పుడు ఆంజనేయ స్వామికి మేము ఆంజనేయ స్వామి చుట్టూ తిరగాలంటే రావి చెట్టు, వేప చెట్టు నుంచి వెనకాల నుండి తిరుగుతామండి.
అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ రావి చెట్టు ముందే అందరూ ఒత్తులు వెలిగించుకుంటాము మేము.
అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుంటామండి. Thank you అండి. సన్నాయి వాయిద్యాలు ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి వాయిస్తున్నారు.